Welcome to our channel. శని ఉదయం మార్చి పద్దెనిమిది నుంచి రాశుల వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. శని భగవానుడు త్వరలోనే తన కదలిక మార్చుకోబోతూ ఉన్నాడు. మూడు రోజుల్లో తని అస్తంగత్వం దశ ఉంది మొదలు కాబోతూ ఉంది. ఫలితంగా కొన్ని రాశుల వారికి అన్నింటా సంతృప్తికరమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శనిదేవుడు న్యాయదేవుడు. శని పేరు వింటేనే చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ కర్మల అనుసారం ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మంచిగా నిజాయితీగా ఉంటే శని ఆశీస్సులు ప్రభావంతో ఉన్నత స్థానాలను అధిగమిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రస్తుతం అస్తంగత దశలో ఉన్న శని మార్పు పద్దెనిమిదిన కుంభరాశిలోనికి వెళ్ళబోతోంది. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నారు. శని కదలికల వలన శుభాశుభయోగాలు ఏర్పడతాయి. వృత్తి, ధనం, వైవాహిక జీవితం కూడా శని అనుగ్రహం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే శనిని జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాముఖ్యమైనదిగా ప్రాపిస్తూ ఉంటారు. శని యొక్క అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి అదృష్టం రెట్టింపు అవుతుంది. శని చెడు ప్రభావం ఉంటే జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. విశేషమైనటువంటి ఫలితాలు అనేవి రాబోయే రోజుల్లో రాబోతూ ఉన్నాయి. పద్దెనిమిదవ తేదీ నుంచి శని యొక్క ఉదయం ఏ ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శని ఉదయించడం వలన మేషరాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వేతన జీవులకు ఈ సమయంలో ఎంతో శుభదాయకంగా ఉంటుంది. పదోన్నతితో పాటు జీతంలో పెరుగుదల ఉంటుంది. హోలీ తర్వాత మీ ఆదాయం పెరుగుతుంది. అదృష్టం మీ వృత్తిలో అండగా ఉంటుంది. రోజువారీ వ్యాపారాలకి సమయం అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. వ్యాపారాలు కూడా లాభాల బాటను పడుతూ ఉంటారు. విశేషమైనటువంటి ఫలితాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మేషరాశి వారికి ఇది ఒక సువర్ణ యోగము. కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకుని జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి సమయం వచ్చేసింది. ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి తర్వాత కూడా గురుదృష్టి ఏడువింటి ఉండడం వల్ల మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. కొత్త భాగస్వామి వ్యాపారం కూడా ఆరంభించడం కూడా అద్భుతంగా ఉంటుంది. ఉన్నత వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి. దీని ఫలితంగా మీకంటూ కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీ చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటి నుంచి అధిగమించి ముందడుగు వేస్తారు. ఉద్యోగస్తులు కూడా అద్భుతంగా ఉంటుంది. ఏప్రిల్ తర్వాత కూడా చాలా మంచి రోజులు ప్రారంభమవుతాయి. గురు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. విదేశాలకు కూడా వెళ్తారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఉద్యోగంలో వచ్చిన మార్పులు ఆనందాన్ని ఇవ్వలేకపోవడం అనేది జరుగుతుంటుంది. అయితే సంవత్సరం మొత్తం కూడా శని గోచారం అనుకూలంగా ఉండటం వలన సంతృప్తి అనేది కలుగుతుంది. ఆ తర్వాత మీ ఉద్యోగాన్ని పూర్తి స్థాయిలో ఎంతో ఉత్సాహంతో చేస్తారు. అద్భుతంగా ఉండబోతుంది. శని మీకు ఆర్థికంగా అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. విశేషమైనటువంటి ఫలితాలతో ఈ రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. శని లాభస్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా వృత్తిలో విజయాలు సాధిస్తారు. అనుకున్న పనులు విజయంగా పూర్తి చేసేస్తారు. ఈ సంవత్సరం మీ పై అధికారుల మద్దతు లభిస్తుంది. శని దృష్టి కూడా ఏప్రిల్ వరకు గురువుపై ఉండటం వలన పని ఒత్తిడి కారణంగా కొన్ని వాయిదా పడడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకంటూ ఒక గుర్తింపు, ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి జాతకులు. ఈ రాశి వారికి శనిగ్రహం ఉదయించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.
పనిలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వాహనం కొనుగోలు చేస్తారు. కొత్త ఇంటి పనులు ప్రారంభిస్తారు. శని అనుగ్రహంతో మీరు చేసే పనుల్లో శ్రేయస్సు, సంతోషము, పురోభివృద్ధి వస్తారు. కుటుంబంతో సహా మీ సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బలంగా ఉంటారు. రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు పదవి లాభాలు వస్తాయి. సంపద కూడా రెట్టింపు అవుతూ ఉంటుంది. విశేషమైనటువంటి ఫలితాలతో మీ కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశము. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. కెరీర్ని మీకు విస్తృతంగా సంపాదించుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అభివృద్ధిలోకి అడుగులు వేస్తారు. వ్యాపార పరంగా ఎన్నో యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. వ్యాపారంలో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో వాళ్ళకి అందరికీ కూడా బయట పడపడిపోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులు చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అనుకూలంగా ఉంటుంది. గురువు, శని గ్రహాల యొక్క గోచర అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క ఆఫీస్లో గుర్తింపు పొందుతారు. పై అధికారుల ప్రశంసలు రాబోతూ ఉన్నారు. ఏం చేసినా చేయకపోయినా సరే మీ పనుల్లో మీదే విజయం అవుతుంది. మీ ఆలోచనలు మీకు ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఆర్థికాభివృద్ధి కూడా అద్భుతంగా ఉంటుంది. శని సంచారం కారణంగా విదేశాల్లో ఉద్యోగం రావడానికి కూడా అధికంగా ఉంది. మంచి ఫలితాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. పనిచేస్తున్న చోట కూడా బదిలీలపై కూడా సమయంలో అనుకూలమైన ఫలితాలు ఎన్నో మీరు చూస్తూ ఉన్నాయి. గతంలో చేపట్టినటువంటి పనుల్లో ఎన్నో విజయాలు వస్తాయి. ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు. అంత అద్భుతంగా మీకు ఈ యొక్క యోగాలనేవి ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వారు సింహరాశి వారు. ఈ యొక్క సింహరాశి వారికి శని కదలికల మార్పు సింహరాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి ప్రయోజనాలు వస్తాయి. శని అనుగ్రహంతో కూడా కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు అనువైన సమయము. వ్యక్తిగత జీవితంలో ఎదురయ్యే సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక లాభాలు ఎన్నో కలుగుతాయి. నిలిచిపోయినటువంటి డబ్బు చేతికి అందుతుంది. అసంపూర్తిగా ఉండిపోయినటువంటి పనులు పూర్తి చేసిస్తారు. అదేవిధంగా శనికి సంబంధించిన వస్తువులతో వ్యాపారం చేస్తే భారీ లాభాలు కలుగుతాయి. సింహరాశి వారికి విశేషమైనటువంటి యోగాలైతే రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి వ్యాపార పరంగా అద్భుతంగా ఉంటుంది. శని గోచారం ఏడింట్లో ఉండటం వలన, రాహు గోచారం ఎనిమిదింట్లో ఉండటం వల్ల వ్యాపారం కూడా అభివృద్ధిలోనికి వస్తుంది. ఎంతో అనుకూలమైనటువంటి కాలం మీకు రాబోతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎనిమిదింట్లో ఉన్న ఆర్థిక లావాదేవీలు కూడా మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఆగిపోయిన ప్రతి పని కూడా మీరు చేయబోతూ ఉన్నారు. ఉద్యోగస్తులు కూడా అద్భుత ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది. అత్యంత అనుకూలమైన సమయంలో వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. ముఖ్యంగా చేసినటువంటి పనులు అదృష్టం కలిసి వస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. కోరుకున్న చోటికి బదిలీలు వస్తాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతుంది. గురువు దృష్టి కారణంగా మీకు ఎంత శ్రమ పెడితే అంత అదృష్టం మీపై ఉంటుంది. కొత్తగా ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి అనుకూలిస్తుంది. కోరుకున్న పదోన్నతులు లభిస్తాయి. ముఖ్యంగా ఏ పని చేసినా ఆ పనిలో వృత్తిలో ఎక్కువ శ్రమతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా గురువు గోచారం పదివింటికి మారటంతో ఇతరుల నుంచి వృత్తి విషయంలో సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంది. గతంలో మీరు నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. అన్ని విషయాలను కూడా విజయం మీదే అవుతుంది. ఒకవేళ మీరు ఎవరైనా సహాయం చేసి ఉంటే గొప్పని గొప్పతనాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. చేపట్టిన పనులు కూడా చేపట్టబోతూ ఉన్నారు.
మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. రాశి వారికి ఎన్నో అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. తొమ్మిది ఇంట్లో గురువు గోచార కారణంగా కూడా చాలా విషయాల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు. మీ కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకొని చేసే ప్రతి అడుగు కూడా మీకు అందలాలు లెక్కించబోతూ ఉన్నాయి. ఆస్తులను సంపాదించుకోబోతూ ఉన్నారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాలు త్వరలోనే వస్తాయి. తర్వాత రాశి వారు కన్యా రాశి వారు. కన్యారాశి జాతకులకు శనిగ్రహం లాభాలను ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. కార్యాలయంలో ప్రశంసలు అందుకుంటారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో కూడా సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి ఈ సంవత్సరంలో కొత్త జాబ్ ఆఫర్లు వస్తాయి. వ్యాపారాన్ని ప్రారంభించడానికి కూడా ఈ సమయంలో చేయటం మంచిది. పనిలో ప్రశంసలు దక్కుతాయి. ఫలితంగా ప్రమోషన్స్ కూడా వస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. చేసే ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతూ ఉంటుంది. ఈ యొక్క శని యొక్క ఉదయం మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాబోయే రోజులన్నీ కూడా శని మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఉండటం మంచిది. స్వశక్తిపై నమ్మకంతో ఉండడం వలన సమస్యలన్నీ కూడా వచ్చినప్పటికీ వాటన్నిటిని కూడా భయపడే అవకాశమే లేదు. అన్ని సమస్యలు కూడా మీకు తొలగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శని మీకు అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి కూడా ఈ కాలంలో రాజ్యాధికారాన్ని పొందుతారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వారికి పెద్ద పదవులు దక్కుతాయి. వ్యాపారులు కొత్త డీల్ ద్వారా ప్రయోజనం పొందుతారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎన్నో లాభాలు పొందుతారు. గౌరవం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈ సమయంలో మీకు మంచి పెళ్లి ప్రతిపాదనలు కూడా వస్తూ ఉంటాయి. ధనుసు రాశి వారికి రాజ్యాధికారాన్ని పొందే అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.